మంచిర్యాల నియోజకవర్గ ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు త్వరలో కోలుకుని ప్రజాసేవకు ప్రజాక్షేత్రంలోకి రావాలని కోరుతూ లక్షెట్టిపేట మండల పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో గూడెం సత్యనారాయణ స్వామి దేవాలయంలో మరియు ఇటిక్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ మంచిర్యాల నియోజకవర్గంలో ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ కు చిన్న కాలికి గాయమై గత కొద్ది రోజులుగా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారని తెలిపారు. వారు త్వరగా కోలుకొని ప్రజల సేవకై త్వరగా కోలుకొని రావాలని కార్యకర్తలతో ప్రత్యేక పూజలు నిర్వహించామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో లక్షెట్టిపేట మండల కాంగ్రెస్ అధ్యక్షులు పెంగలి రమేష్, మంచిర్యాల జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షులు చింతా అశోక్, కాంగ్రెస్ మాజీ ఫ్లోర్ లీడర్ చెల్ల నాగభూషణం, మాజీ vice M P P Devender Reddy, P S C S chairman Golla Kamataiah, మాజీ ఉప సర్పంచ్ Pettam Srinivas, market committee director Thota Ramesh, మాజీ కౌన్సిలర్ సురేష్ నాయక్, యువజన కాంగ్రెస్ అధ్యక్షులు రామ్ధేని వెంకటేష్, కాంగ్రెస్ నాయకులు మాల్యాల శివ, కిరణ్, శ్రీధర్, వెంకటేష్, చంద్రయ్య, ప్రభాకర్, సతీష్ మరియు కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నమః. ఓం శ్రీ విష్ణవే నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం
కట్ట ఆడుకో, కట్ట ఆడుకో, ఎలా మంచిది కట్ట ఆడుకో, కట్ట దొరకదు. మూడు తిరుగులి మూడు.
ఇక్కడ కూర్చోరా.
ఈరోజు మన గౌరవ శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారు గత కొన్ని రోజులుగా అనారోగ్య స్థితిలో హాస్పిటల్లో ఉండి ఈరోజు స్వామివారి అనుగ్రహంతో క్షేమంగా ఇల్లు చేరుకున్న సందర్భంలో వారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ లక్ష్మీనరసింహ స్వామిని ఇటిక్యాల గ్రామస్తులైన ప్రజలందరూ, పెద్దలు, నాయకులు అందరూ కూడా స్వామివారికి అర్చనాది పూజిక పూజాధికాలు చేయడం జరిగింది. మరి ఆ లక్ష్మీనరసింహ స్వామి అనుగ్రహం వలన వారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ఆ స్వామివారి ఆ
అప్పుడు ఆ పారి జాతరలో తగిలిన దెబ్బ మరి వారు నిత్యం ప్రజల సంక్షేమం, అభివృద్ధి, ఈ నియోజక ప్రజలకు మేలు చేయాలని తపనలో భాగంగా నిర్లక్ష్యం చేయడం వలన మరి వారికి కొద్దిగా ఆ గాయం ఒక సంవత్సరం పాటు బాధిస్తూ అలాగే ఉండిపోయింది. మరి దాన్ని తక్షణం చికిత్స చేయించుకోవాలనే ఉద్దేశంతో ఆసుపత్రిలో చేరి మరి శస్త్రచికిత్స చేసుకొని మరి వారు పదిహేను రోజుల క్రితమే హైదరాబాద్లోని వారి ఇంటికి రావడం జరిగింది. అంతేగాని వారికి ఎలాంటి జబ్బులు లేవు, ఎలాంటి అనారోగ్యం కాదు. ప్రతి మనిషికి గాయాలు తగులుతుంటాయి, మానుతా ఉంటాయి. కానీ ప్రతి మనిషికి షుగర్ అనేది ఉండదు కాబట్టి వారికి షుగర్ వ్యాధి ఉండడం వలన మరి ఆ గాయం తొందరగా మానలేదు. అందుకు ఈ హాస్పిటల్లో చికిత్స తీసుకోవడం జరిగింది. అంతేగాని వారికి ఎలాంటి వ్యాధి లేదు. కానీ లేనిపోని మాటలన్నీ మరి పనిచేయని నాయకులు, ఇరవై సంవత్సరాలు ఈ నియోజకవర్గాన్ని కుంటుపరిచిన నాయకులంతా కలిసి లేనిపోని ప్రచారం చేయడం జరిగింది. మరి దానిలో భాగంగా మరి వారికి ఆ గాయం పూర్తిగా మానకున్నా కానీ మరి మంచిర్యాలకు రావాలనే తపనతో ఈరోజు హైదరాబాద్ వారి స్వగృహం నుంచి మంచిర్యాల ఇంటికి రావడం జరుగుతున్నది. వస్తున్న సందర్భంగా వారికి మా యొక్క స్వాగతం జరుపుతూ మరి ఈరోజు వారికి ఇక ముందు ఎలాంటి గాయాలు కానీ అనారోగ్యం కాకుండా ఉండడానికి మరి వారు ఆరోగ్యంగా ఉంటేనే ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది కాబట్టి దానిలో భాగంగా.
సత్యనారాయణ స్వామి ఆలయానికి వచ్చినటువంటి మా కాంగ్రెస్ కార్యకర్త, ఎన్ఎస్యూఐ, యూత్ కాంగ్రెస్ మా మండల అధ్యక్షులు రమేష్ గారు మరియు వివిధ వాళ్ళ అధ్యక్షులు, సర్పంచులు, ఎంపీటీసీలు అందరం కూడా మేము కలిసికట్టుగా మరి సారు ఆరోగ్యరీత్యా చిన్న చిన్న ఏదో ప్రాబ్లం ఉంటే మేము సార్ పేరు మీద అర్చన చేయించడం, వారి కుటుంబ సభ్యులందరి మీద అర్చన చేయించడం జరిగింది. మరి సారు ఆనాడు ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ వీళ్ళంతా కూడా బలు బలహీన బలహీన వర్గాల ఆశాజ్యోతి అంటే సేమ్ సారు కూడా అదే బాటలో నడుస్తూ ఎంతోమందికి సహాయ సహకారాలు అందిస్తున్నారు. మరి సారు ఈ యొక్క అలాగే ఇవాళ మంచిర్యాల మన హెడ్ క్వార్టర్ మంచిర్యాల కాన్స్టిట్యున్సీకి వస్తున్న సందర్భంగా మా రమేష్ అన్న గారు మా అందరినీ ప్రోత్సహించి మరి ఇక్కడ వచ్చి మనం ఇలా అర్చన చేద్దామంటే అందరం కూడా కలిసికట్టుగా వచ్చి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మరి భగవంతుని ఆరో భగవంతుని ఆశీస్సులు మా సారు ఫ్యామిలీ మీద, మరి మా అందరి కార్యకర్తల మీద కూడా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాము. జై హింద్.
నాయకులు, కార్యకర్తలు, తాజా మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు, వివిధ హోదాల్లో పనిచేసినటువంటి ప్రతి ఒక్క నాయకుడు ఈరోజు గౌరవనీయులు పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో బాగుండాలని, వారికి శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి ఆశీస్సులు ఎల్లవెల్లా ఉండాలని మనసారా కోరుకుంటూ భగవంతుని సన్నిధిలో ఈరోజు అర్చన కార్యక్రమం, పూజా కార్యక్రమం మేమంతా కలిసి చేయడం జరిగింది. అదేవిధంగా సార్ ఈ గత ఇరవై ఐదు రోజుల నుండి చిన్న అనారోగ్యంతో కాలికి చిన్న గాయం వలన చికిత్స పొంది ఈరోజు ప్రజాసేవకై ప్రజలే నా సర్వస్వం అంటూ ప్రజల సన్నిధిలో ఉండడం కోసం మరి ఈరోజు మంచిర్యాలకు రావడం జరుగుతుంది సాయంత్రం నాలుగు గంటల వరకు. కాబట్టి ఈ శుభ సందర్భంగా మేము ఎంతో సంతోషిస్తూ మేమంతా మండలం నుంచి వచ్చిన నాయకులందరూ కలిసి కలిసికట్టుగా సార్ మేలు కోరుకొని, సారుంటే ఈ మంచిర్యాల నియోజకవర్గానికి ఎంతో అభివృద్ధి పథంలో సారు చేస్తున్నాడు కాబట్టి సారు మన్ననలు మేమంతా వారికి అండదండగా ఉండే విధంగా మేము ఈ ప్రయత్నంలో భాగంగా ఈ భగవంతుని సన్నిధికి వచ్చి ఈరోజు ఈ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. కావున ప్రేమ్ సాగర్ రావు గారు కానీ వారి కుటుంబ సభ్యులందరూ ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులను మేమంతా బాగుండాలి, ఈ కార్యకర్తలందరినీ దీవించాలని మనసారా ఈ భగవంతుని కోరుకుంటూ ఇలా రావడం జరిగింది. కాబట్టి.